ఇక్కడ మన దగ్గర పొల్యూటెడ్ వాతావరణం, పొల్యూటెడ్.
అవును. అంటే అక్కడ కూడా మనకి ఎక్కువ కార్లు అనేటువంటివి నడుస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ కూడా సేమ్ అదే ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది. అక్కడ ఎందుకు ఉండదు?
అక్కడ అదే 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 నెంబర్ ఆఫ్ కార్లు అంటే కార్లు అన్ని హై ఎండ్ మోడల్స్, కార్బన ఉద్దారత ఉద్దారక పొగ రాదు,
అక్కడ నెంబర్ ఆఫ్ హ్మ్. ఓకే. ఓకే. టెక్నాలజీ పరంగా డెవలప్‌డ్ కంట్రీ.
ముందుంది కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు, ఎలాంటివి అనేది లేదు.
ఆ! హ్మ్.
వాతావరణము చాలా చేంజ్.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎండకు అక్కడ అప్పుడే ఎండ వస్తుంది, ఈవినింగ్ వరకు చల్లగా అయిపోద్ది వాతావరణం.
ఆ! హ్మ్.
కొండ ప్రాంతాలు ఎక్కువ, అడవులు తక్కువ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ నీకేమైపోద్ది అని అంటే మనలాగా ఇప్పుడు శీతాకాలం లోపల ఇవి మన శరీరము కానీ ఇవి కానీ అవి ఉంటాయి కదా, ఆ, అంటే దాన్ని ఏమంటారు, వేడి వేడి వాతావరణం ఎక్కువ ఉంటుంది అక్కడ.
అవును. అవును.
కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరు ఏసీ లేనిదే ఉండలేరు, ఏసీ లోపల బతుకుతారు. అది సిటీలలో నేను చెప్పేది.
హ్మ్.
అదే పల్లెటూళ్ళల్లో మాక్సిమం పల్లెటూళ్ళ వాతావరణం వేరు, సిటీ వాతావరణంకి వచ్చే వరకు పొడిబారిన చర్మం ఉంటుంది చూసావా, మన తేమ తేమ శాతం అనేది తక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. అవును. తేమ. అవును. తక్కువుంటుంది. అవును.
కాబట్టి అక్కడ ఏం చేస్తారంటే ఎవరింట్లో వాళ్ళే ఉంటారు మ్యాక్సిమంగా. ప్రతి ఒక్కరింట్లో ఏసీలు ఉంటాయి. అక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే
స్మోక్ ఇంజెక్టెడ్ కూడా ఉంది. స్మోకు వస్తే అదొక కేస్ అని కూడా విన్నాం కదా!
అవే అదంతా ఎట్లుంటుందని అంటే అదే చెప్తున్నా, చెక్క ఇండ్లు అక్కడ చెక్కతో కట్టినటువంటి ఇండ్లు అన్ని.
అవును. చెక్క ఇల్లు అంటే అక్కడ భూభాగానికి సరిపడా చెక్క ఇళ్ళే అది చేస్తారంటారా?
ఆ ఎందుకు అని అంటే అక్కడ అప్పటి నుంచి కూడా జరిగేటువంటి ఏంటంటే కలప ఎక్కువ.
ఓకే.
నీకు అడవి ప్రాంతము, అడవి మొత్తం ఉండదు, కొండ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి కొంత ప్రాంతాల్లో కలప ఎక్కువ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు, కలపతో ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేశారు. అదే దీన్ని మోడర్న్ కడుతున్నారు అంతే.
ఆ! ఓకే. ఓకే. అంటే మళ్ళా ఇక్కడ సిమెంటు, ఇటుకలు అట్లాంటివేమి ఉండవా సార్?
ఎక్స్పెన్సెస్ అట్లా అక్కడ నీకు సిటీలలో పెద్ద పెద్ద హయ్యర్ అపార్ట్మెంట్లు పోవాలంటే ఉంటారు, కానీ అక్కడ కూడా ఉంటాయి, సిమెంట్ తో కడతారు.
అక్కడే ఉంటాయి. ఓకే.
టెక్నాలజీ పరంగా అక్కడ మనకంటే ముందు ఉంది.
అవును.
ఆ అక్కడ అన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇండిపెండెంట్ హౌస్ లోపల జీ ప్లస్ వన్ కింద పైన, అంతకంటే ఎక్కువ అవసరం లేదు కాబట్టి చెక్కతో ఇల్లు కట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా అది నీకు చాలా హయ్యర్ ఎక్స్పెన్సివ్ కూడా మన దానికంటే కూడా.
ఆ!
ఇంకోటి ఏంటంటే రెండు మూడు నాలుగు నెలల్లో ఇల్లు కట్టి ఇల్లు అయిపోద్ది.
హుహు. చెక్కతో కాబట్టి.
మూడు నాలుగు నెలలనే ఇల్లు కంప్లీట్ చేసేసేస్తారు, అయిపోతారు.
హ్మ్.
చెక్కతో ఇల్లు కాబట్టి అక్కడ సెక్యూరిటీ ఇంపార్టెంట్ చాలా తీసుకుంటారు.
ఓకే.
ఇంట్లో పొగ రానియరు, పొగ స్మోకింగ్ వస్తుంది, స్మోకింగ్ స్మోక్ వచ్చేసి స్మోక్ డిటెక్టర్స్, నీకు టోటల్గా ఆటోమేషను ఇవన్నీ పెట్టేసుకుంటారు అనమాట అక్కడ.
అవును. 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 హ్మ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళు దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు సెక్యూరిటీ ఉండాలి కాబట్టి అంతా మొబైల్ ఆపరేటింగ్, మొబైల్ లోపల అంత ఆపరేటింగ్, మొబైల్తోనే అంత చేసుకోవచ్చు.
ఓకే.
ఆటోమేషన్ సిస్టమ్ ఎక్కువ ఉంటుంది అక్కడ ప్రతి ఇండ్లలో కూడా.
ఓకే. హ్మ్.
ఇది మ్, అదే ఇంకా టెక్నాలజీ పరంగా చూసుకుంటే హెవీ వెల్ సెటిల్డ్ అమెరికా అనేది.
ఓకే.
మనము ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రావాలని కోరుకుంటుంది, వెళ్ళాలి కూడా.
అవును.
కానీ ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ మధ్యన మళ్ళా చూసుకున్నట్టయితే అన్ని చేంజ్ అయిపోయినాయి.
హ్మ్.
నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మళ్ళీ మనం అయితే తెలియదు.
సో, ఇప్పుడు అది గవర్నమెంట్ కూడా చేంజ్ అయిందన్నారు. మరి దాని ద్వారా కూడా మన ఇండియాకి, అమెరికాకి కూడా చాలా చాలా డిస్కషన్స్ కూడా అయితున్నాయి.
ఇప్పుడు ఆ, అవును,
మరి ఆహ్, ఈ ట్రంప్ వచ్చాక కూడా అక్కడ మన భారత యువతకి అష్టదిగ్బంధనం చేసేస్తున్నారు భారతదేశాన్ని.
అట్లా అని ఏం కాదు.
ఆ! దీని గురించి ఒకసారి విశ్లేషణ చెప్తారా?
ట్రంప్ ఆ, మనం మళ్ళా వేరే టాపిక్కి వెళ్తామేమో.
హ్మ్.
ఇప్పుడు ట్రంప్ విషయానికి వచ్చేసేస్తే, ట్రంప్ ఎవరైనా సరే ఏ దేశ నాయకుడైనా రాజు అన్నప్పుడు వాళ్ళ ప్రాంతం గురించి ఆలోచన చేసుకుంటాడు.
ఓకే.
ఫస్ట్ నా ప్రాంతం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి అని.
అవును. అవును.
కాబట్టి ఏమైపోతుందని అంటే ఇప్పుడున్న పరిస్థితులలో విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ స్థిరపడి విదేశాల సంస్కృతిని అక్కడ
హ్మ్. స్ప్రెడ్ చేస్తుంది.
స్ప్రెడ్ చేసి అక్కడున్న సంస్కృతిని ఖరాబ్ చేస్తున్నారు.
ఓకే.
దానివల్ల ట్రంప్ కోపం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ట్రంప్ రెండోసారి ఆయన రావడం, ఇంతకుముందు టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నాడు, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఫైవ్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సెవెన్ ఇయర్స్ అన్న అది వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని అంటే అక్కడ ఉన్న విదేశీయులు వచ్చేసేసి అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఖరాబ్ చేస్తున్నారు కాబట్టి అతని అతను మళ్ళీ రీ రిపీట్ రెండో Trump two point O.
హ్మ్. Okay.
అతను ఏ ఉద్దేశం వచ్చాడంటే నేను వస్తే విదేశీయులను కట్టడి చేస్తా, మన దగ్గర ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పిస్తా,
అమెరికా యువతని స్థానికంగా ఆ యువతకి భరోసా.
స్థానికంగా యువతకు భరోసానిస్తా అనే ఉద్దేశం మీద ఆయన రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన దేశానికి ఆయన కరెక్ట్ చేస్తున్నాడు. కానీ మనకేమనిపిస్తుంది అని అంటే ట్రంప్ మన మీద ఏదో పగబట్టిండు అని అని అనుకుంటారు.
మన మీద అవును.
అట్లా ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు విచ్చలవిడి ఎవరు పడితే వాడు పోవడము
అంటే ట్రంప్ దాన్ని మీరు సమర్థిస్తున్నారా ఒక భారతీయుడిగా?
హండ్రెడ్ పర్సెంట్ సమర్థించాలి.
ఎట్లా సమర్థిస్తారు?
ఇప్పుడు అక్కడ నేను ఇప్పటిదాకా అదే చెప్తున్నా, ప్రతిదీ ప్రతిదీ అత అతని దేశం గురించి అతను ఆలోచన చేస్తున్నాడు.
అస- అదే ఇప్పుడు అ- అలా కాదు.
ఎగ్జామ్ మనమే ఉన్నాం, మన కుటుంబం గురించి మనం ఫస్ట్ ఆలోచన చేస్తాం, తర్వాత పక్కన పక్కన వేరే తర్వాత వేరే ఆలోచన ఉంటుంది.
ఉమ్, అవును. అవును. అవును.
కాబట్టి ట్రంప్ చేసేటువంటిది ఇప్పుడున్న యువతకు మంచిగా అనిపించకపోవచ్చు, భారతదేశం మంచిగా అనిపించవచ్చు, ప్రపంచ దేశం మంచిగా అనిపించకపోవచ్చు.
ఉమ్,
కానీ హండ్రెడ్ పర్సెంట్ ట్రంప్ చేసేటువంటి పని మన భారతదేశానికి ఎంతో ఉపయోగం,
భారతదేశానికి ఉపయోగమే.
ప్రపంచానికి ఉపయోగం.
కాకపోతే యువత తీసుకోగలదా ఆ నిర్ణయాన్ని?
ఎందుకు ఉపయోగం అంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే ట్రంప్ ఒక అందుకు చేసి మంచిదే చేస్తున్నాడు, చాలా బెటర్.
ఉమ్, ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రంప్కే ఓటేస్తా,
ట్రంప్కే ఓటేస్తారు.
Hundred percent.
గుర్తుంచుకోండి నవత ప్రేక్షకులారా, మన ఇండియన్ మన సిఇఓ సార్ మరి ట్రంప్ కి ఓటేస్తామంటున్నారు. అసలు ఎందుకు ఓటేస్తారో కూడా ఒకసారి చెప్పండి, అది తీసుకుంటారో లేదో చూద్దాం.
ఎందుకు చెప్తా కదా, ఎందుకంటే చెప్ప చెప్తా కదా.
ఉమ్,
ఇప్పుడు విచ్చలవిడిగా జల్లలాడికి పోయేసి మన అక్కడ సంస్కృతిని ఖరాబ్ చేయడము, సంఘాలు ఏర్పాటు చేయడము.
ఉమ్, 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 ఉమ్. తెలుగు సంఘాలు అయితే ఉన్నాయి ప్రస్తుతం.
అయితే అయితే దీనిలో ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే చాలా మంది ఉన్నారు.
అవును. ఉమ్, ఉమ్,
మనము అక్కడ పోవద్దని మనం మనము కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే అక్కడ విచ్చలవిడితనం అనేది ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ సంస్కృతి ఖరాబ్ చేస్తారు కాబట్టి అదొకటి.
ఉమ్,
అంతకంటే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడి నుంచి యువత అటు పోవద్దు అని అంట.
ఉమ్,
ఎందుకు పోవద్దు అని అంటే మన దేశంలో మనం ప్రేమించాలి, ఫస్ట్ మన దేశాన్ని కాపాడుకోవాలి.
ఉమ్, ఉమ్,
మన దేశాన్ని కాపాడుకోవాలి అని అంటే మన దేశం మన మన మేధస్సును మన దగ్గరనే ఉంచుకోవాలి.
ఉమ్. మేధస్సు ఉంచుకోవాలి, ఇండియన్ డెవలప్ చేయాలంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు కూడా సహకరించాలి కదా సార్ యువతకి. అది ఆ, ఆ,
అందుకనే ఇప్పుడు ట్రంప్ చేసే పని అది. ఇప్పుడు ఈజీ మెథడ్ ఏంది అని అంటే నువ్వు అక్కడికి వెళ్తున్నావు కాబట్టి అక్కడ పని చేస్తున్నావు, అక్కడికి వెళ్ళకపోతే ఇక్కడ ఏదో ఒక పని చేస్తావా లేదా, ఏదో ఉపాధి నువ్వు సంపాదించుకుంటావు కదా, అంతే.
ఆ. ఇక్కడే చేసుకోవాలి కంపల్సరీ. అంతే. ఆ,
అక్కడికి వెళ్ళేదానికి క్లోజులు గేట్ క్లోజ్ చేసిండు అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? నీ మేధస్సు ఇక్కడే పెట్టుకుంటావు.
ఇక్కడే పెట్టుకోవాలి. ఆ,
కాబట్టి ట్రంప్ చేసే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఓకే.
మన మీద అందుకనే మోడీ గారు ఏం చెప్పారు అని అంటే మన దేశ సంపద, మన దేశ మేధస్సును మనమే యూజ్ చేసుకోవాలి.
ఉమ్,
దానికి ఉదాహరణ చాలా ఉన్నాయి. చైనా తీసుకున్నట్టయితే చైనా లోపల అమెరికా ప్రోడక్ట్ ఏది వాడరు.
ఉమ్, ఉమ్,
ఎగ్జాంపుల్ గూగుల్ ఉంది, మనకు టెక్నాలజీ పరంగా మైక్రోసాఫ్ట్ ఉంది, గూగుల్ ఉంది అనుకో, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సప్ ఏది కూడా చైనా వాడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళు వాడరు. అవును.
ఎందుకు వాడదు?
వాళ్ళకంటే సొంత టెక్నాలజీ పరంగా నాలెడ్జ్ ఉంది కాబట్టి.
కాబట్టి ఇప్పుడు చైనా నుంచి అమెరికా కూడా చాలా, చైనా తయారీ వస్తువులు అమెరికానే యూజ్ చేస్తుంది ఎక్కువ.
ఉమ్,
మరి
చైనా ప్రొడక్ట్స్ అన్ని. ఆ, ఉమ్, ఓకే.
మొత్తం చైనా ప్రొడక్ట్స్, చైనా లేదు అమెరికా లేదు. మళ్ళా అమెరికా లోపల మేడ్ ఇన్ అమెరికా అనేది చాలా తక్కువ.
ఉమ్, made in China technique.
ఏంటి made in చైనానే ఎక్కువ. అంటే మేడ్ ఇన్ అమెరికా అనేది పెద్ద పెద్ద దాంట్లలో ఉంది.
అవును. ఉమ్,
ఓకే, పెద్ద పెద్ద దాంట్లో దేంట్లో అని అంటే వాహనం కావచ్చు, టెక్స్టైల్ టెక్స్టైల్ కూడా అమెరికా లేవు మళ్ళీ అన్ని ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వాళ్ళు అన్ని ఇంపోర్ట్లు తెచ్చుకుంటారు.
టెక్స్టైల్స్ అవన్నీ. అవునా? ఓకే. ఓకే.
ఎక్స్పోర్ట్ అనేది చాలా తక్కువ.
ఉమ్,
అక్కడ కొన్ని కంపెనీలు మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తాయి. ఇప్పుడు అదే అంటున్నా, చైనా ముందు ఉంది, ప్రపంచంలో ముందు ఉంది. ఎందుకుంది? చైనాలో ఉన్నటువంటి యువత బయట దేశాలకు ఎక్కువ వెళ్ళదు.
ఓకే.
వాళ్ళ దేశానికి అప ఉపయోగపడేటువంటి వనరులను వాళ్ళే సృష్టిస్తారు.
వాళ్ళే సృష్టిస్తారు. హ్మ్.
దానికి ఉదాహరణ ఇది. ఇప్పుడు మనమున్న భారతదేశం ఉంది.
అవును.
భారతదేశం లోపల మనము మైక్రోసాఫ్ట్ వాడతాం ప్రతి కంపెనీలో. పొద్దున్న లేస్తే మొబైల్ ఫోన్లలో గూగుల్ అంటాం, వాట్సాప్ అంటాం, ఫేస్బుక్ అంటాం, ఇన్స్టాగ్రామ్ అంటాం, యూట్యూబ్ అంటాం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ చైనాలో అట్లా లేదు. చైనాలో అంతా సపరేటు.
ఓకే.
వాళ్ళు అలీబాబా వాడతారు, చిట్చాట్ వాడతారు, జూమ్ అంటారు, ఇక సాఫ్ట్వేర్ అని వేరు.
హ్మ్. హ్మ్.
ఒక్కరు కూడా బయట దానికి వాడరు.
<clears throat>
కాబట్టి అక్కడున్నటువంటి వనరులు, అక్కడున్నటువంటి అభివృద్ధి అనేది అక్కడనే ఉంటది.
ఓకే.
భారతదేశం కూడా ఆ విధంగా కావాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
కోరుకోవడం మంచిదే కానీ ఇక్కడ భూభాగం దృష్ట్యా చూసినా కూడా చాలా తక్కువ. ఇండస్ట్రీస్ చాలా తక్కువ.
అంత ఉంది, అన్ని ఉన్నాయి. ఇప్పుడు యువత అనేది మోజు తప్ప ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర భూభాగం ఉంది, వనరులు ఉన్నాయి, మేధస్సు ఉంది.
హ్మ్. హ్మ్. అంటే సరిగా యుటిలైజేషన్ చేసుకోవట్లేదంటారా?
మన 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 దగ్గర ఎట్లుంటుంది, పక్కింటి పక్కింటి పొల్లో కూర రుచి అన్నట్టు ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
మన ఇంట్లో ఎంత మంచి కూరలు చేసినా కూడా మనకు నచ్చదు.
హ్మ్.
పక్కింటి పక్కింటి వాళ్ళు వచ్చి మిరపకారము ఉప్పు వేసి ఉల్లిపాయ వేసి దంచి పెడితే అబ్బా అబ్బా సూపర్ అంట. ఇది కూడా అంతే అనమాట.
హ్మ్.
పక్క దేశంలో ఉన్నటువంటి దానికి మోజుపడి చేస్తారు తప్ప మన మోడీ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మాట్లాడారు, ట్రంప్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేసిండు.
హ్మ్.
ఇదే విధంగా చేయాలి.
హ్మ్.
ఇప్పుడున్న పాతగా పోయిన వాళ్ళని మనం ఏం చేయలేము.
హ్మ్.
వాళ్ళు పోయారు, వాళ్ళ టెక్నాలజీ పరంగా వాళ్ళను చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు పోయే యువత అనేది పోకుండా అడ్డుకట్ట వేసిండు.
హ్మ్.
మన భారతదేశం గురించి మనం కూడా ఏం చేస్తాం, బంగ్లాదేశ్ నుంచి వస్తుర్రు, నేపాల్ నుంచి వస్తుర్రు, అక్కడి నుంచి వస్తుర్రు, ఇక్కడి నుంచి వస్తుర్రు అని మనం కూడా అంటున్నాం.
హ్మ్.
ఎందుకు వస్తే ఏమైంది
ఇప్పుడు మ- మనకున్నది అదే కదా సార్.
అంతే, అదే వస్తే ఏమైంది అంటే మన దగ్గరకు వచ్చేటోళ్ళు ఇల్లీగల్గా వస్తున్నారు.
ఆ! అవును.
ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు మనం రానియొద్దు.
అవును.
లీగల్గా నువ్వు ఏం బయట దేశం నుంచి వచ్చినావు, ఏ లీగల్గా నువ్వు ఏ పని మీద వచ్చినావు, నువ్వు టెక్నాలజీ పరంగా వచ్చి దానిపైనే ఉండు.
అంతే.
అప్పుడు ట్రంప్ చేసిన పని కూడా అదే అనమాట. ఇన్లీగల్గా వచ్చిన వాళ్ళను పీక్ పడేస్తున్నాడు.
అవును.
ఇన్లీగల్గా మీరు రావద్దు, లీగల్గా రండి, లీగల్గా మీరు మా దగ్గర పని చేయండి, మేము వద్దన్నామా.
పని చేస్తాం. ఆ! హ్మ్.
ఇల్లీగల్గా ఎక్కడి నుంచో వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేసుకుంటూ నువ్వు చేసే పని ఏంది? చదువుకొని కొంచెం చదువుకోనికి రా,
హ్మ్.
నువ్వు జాబ్ చేయాలంటే జాబ్ చేయి, నువ్వు జాబ్ చేయాలంటే మా దగ్గర సిస్టమ్ ఉంది. నువ్వు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి లోపల ఒక కోటి రూపాయలు కట్టి నువ్వు జాబ్ కోవా, నువ్వు చేసి సంపాదించుకో, నేను ఎవరు వద్దన్నారు అక్కడ.
హ్మ్. మరి సడన్ గా కోటి రూపాయల ఆ, ఐదేంటి సార్ అది మరి?
సడన్ గానే చేయాలి, మరి సడన్ గానే చేయాలి.
మరి ఎలా ఒక మధ్య తరగతి హ్మ్.
లేదా లేకపోతే వదిలేయి, ఇండియాకి వచ్చేయి
అంతే అంటారు.
అంతే, వదిలేయి. నీకు స్తోమత లేదు, కట్టే స్తోమత ఉంది, నువ్వు కట్టు అక్కడ ఉండు
మీరు ఎలా చెప్తున్నారంటే కట్టే కొట్టే తెచ్చి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అంతే, అట్లనే ఉండాలి అంతే.
ఉంటే వెళ్ళు, లేకపోతే ఇక్కడ డెవలప్ కా.
నువ్వు ఇక్కడ డెవలప్ చేయి, మన కంట్రీని డెవలప్ చేయి.
ఆ!
మన దగ్గర వనరులు ఉన్నారు. ఇప్పుడు ఉత్పత్తి సామర్థ్యం ఉంది, కొనే కొనుగోలు శక్తి ఉంది, మన దగ్గర రెండు ఉన్నాయి.
హ్మ్. కానీ దీనికి ప్రత్యామ్నాయంగా అంటే మన ఇండియాలో కూడా అటువంటి కంపెనీలు రావాలంటే పెద్ద పెద్ద దిగ్గజాలన్నింటినీ కూడా మన గవర్నమెంట్ welcome చెప్తుంది విదేశీ వాళ్ళని కదా!
ఇప్పుడు విదేశాల ఇప్పుడు అమెరికా అట్లా చెప్పిందిగా.
ఆ! మరి welcome చెప్తున్నారు.
ఇప్పుడు అమెరికా లోపల ఇప్పుడు గూగుల్ సిఇఓ ఎవరు?
Elon Musk. ఆ!
Sundar Pichai, ఇండియన్ అయింది.
Sundar Pichai. ఆ! ఇండియన్ ఆయన. ఆ! హ్మ్.
అట్లాగే అడోబు, మైక్రోసాఫ్ట్, అందరూ మన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద కంపెనీలు అందరూ మన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
నీకు టోటల్ ఎంత పెద్ద కంపెనీ అయితే తీసుకో, జెన్ప్యాక్ తీసుకో, నీకు అక్కడ నువ్వు ఏదైనా తీసుకో, అందరు మన వాళ్ళే ఉన్నారు సీఈఓలుగా.
హ్మ్. అవును. అవును.
అంటే మన వాళ్ళు ఇక్కడ వెళ్ళి అక్కడ పని చేసుకొని అక్కడ వృద్ధి చేసి మన డబ్బులు తీసుకొని అక్కడ పోతున్నారు.
హ్మ్.
అలా అలాంటి వాళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఈ మధ్యన పర్ప్లెక్సిటీ అని ఒకటి వచ్చింది ఈ ఏఐ లోపల, మన దగ్గర తయారైంది, మనం అది వాడట్లే.
హ్మ్. అవును. అవును. <clears throat> పర్ప్లెక్సిటీ.
అట్లా అదే చెప్తున్నా.
నేను వాడుతున్నాను. <chuckles> అదే మంచి మ్యాటరు.
ఇప్పుడు జూ జూ అని వచ్చింది, కొన్ని కంపెనీలు చాలా మంది వచ్చినాయి.
ఆ! ఇండియన్ కంపెనీస్ అవి. హ్మ్.
ఇండియన్ కంపెనీలు కూడా ప్రోత్సహించాలని చెప్పేసి ఇప్పుడిప్పుడు మొదలవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అయితే నేనేసే క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, మన స్టేట్ గవర్నమెంట్ గురించి చూసుకుందాం. విదేశీ నా- ఆ, వాళ్ళని కంపెనీ, టెక్ కంపెనీ వాళ్ళని ఆహ్వానిస్తున్నారు, ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ఒప్పిస్తున్నారు. అలాగే విదేశీ కంపెనీల్ని అక్కడ వరకే ఉంచి, వాళ్ళ వరకే ఉంచి మన యువతకి ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు బ- రాష్ట్ర నాయకుల నుంచే కదా సార్ యువత అన్నది.
ఇప్పుడు అదే నువ్వు అన్నదే అదే, నువ్వు మళ్ళీ నువ్వు ఉల్టా అడుగుతున్నావు.
ఆ, ఆ, అదే
కానీ కంపెనీలు వస్తేనే కదా మన దగ్గర యువతకు జాబులు వచ్చేది.
మనమే కంపెనీలు కూడా మనమే సృష్టించుకోవచ్చు కదా.
కంపెనీ సృష్టించాలంటే మన దగ్గర డబ్బులు లేవుగా.
ఉమ్.
ఒక కంపెనీ పెట్టాలంటే డబ్బులు కావాలి.
నేను అదే అదే ఆ క- ఆ అదే కంపెనీ.
డబ్బులు మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి అదే కంపెనీ మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఆ కంపెనీ వాడు వచ్చి మన దగ్గర పెట్టుబడి పెడుతున్నాడు, మన యువతకు డబ్బులు ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. యువత కూడా ఇక్కడ ఇక్కడ కూడా బానిసగా చేయడమే కదా యువత కూడా.
ఇప్పుడు అమెరికా నుంచి బానిస అంటారు, బానిస అన్నారు కదా దాన్ని.
ఎందుకన్నారు?
అక్కడ వచ్చి కంపెనీ మన దగ్గర పెట్టినప్పుడు మన మన వృద్ధి జరుగుతుంది, మన దేశ వృద్ధి జరుగుతుంది.
అదే. ఆ, ఉమ్,
వచ్చే లాభమే తీసుకెళ్తున్నారు తప్ప మన దగ్గర ఇప్పుడు అదే నువ్వు కంపెనీ నువ్వు అమెరికాలో ఉన్నాను, మన అమెరికాలో పని చేయాలి, కానీ వాడు వచ్చి మన దగ్గర పని చేస్తున్నాడు.
ఉమ్. ఇప్పుడు అదే నేను.
అదే గుర్తుపెట్టుకో, మన వాళ్ళ దగ్గర పని చేయట్లే, ఆడు పెట్టుబడి మన దగ్గర పెడుతున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
మనం పని చేస్తున్నాం అనుకుంటాం, కానీ మన వృద్ధి మన దేశం వృద్ధి జరుగుతుంది.
అదే నేనేనేది అంటే మూలమే మనం కావచ్చు కదా అని నా ఉద్దేశం.
అట్లా మూలం కాలం మన దగ్గర డబ్బులు ఉండాలిగా.
ఓకే.
మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి, ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి అక్కడ అక్కడ ఉన్నవాడు మన దేశంలో యువతకు ఉపాధి కల్పించనీకే కష్టపడి వస్తున్నారు అక్కడి నుంచి వాళ్ళు.
వాళ్ళ దగ్గర. ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏదో ఈడ ఈడ సంపాదించుకొని పోదామని కాదు,
ఓకే.
మన దేశకు ఉపాధి కల్పించుకుంటూ, ఎందుకంటే మన దేశంలో మ్యాన్ పవర్ ఇచ్చేటువంటి డబ్బులు తక్కువ.
ఓకే.
ఇప్పుడు అదే నువ్వు విదేశాలలో తీసుకుంటే ఎక్కువ, అంటే మన రూపాయి విలువ తక్కువ ఉంది కాబట్టి వంద రేట్లు కూడా ఉంది.
అవును. రూపాయి మీద ఐదు రెట్లు ఎక్కువ అక్కడ.
ఇప్పుడు ఇప్పుడు డాలర్ తీసుకుంటే ఎనభై ఏడు రూపాయలు మనకు మనకు ఒక రూపాయి ఆడ ఒక డాలర్కు మన దగ్గర ఎనభై ఏడు రూపాయలు ఇవ్వాలి.
ఉమ్, ఒక ఉమ్,
కాబట్టి మన దగ్గర యువత ఎక్కువ. మన అదే ఇక్కడ పనిచేశారనుకోండి, మనవాడు అక్కడ పనిచేస్తే పది లక్షలు వస్తాయి నెలకు.
ఉమ్, ఓకే. <clears throat>
అదే పని ఇక్కడ చేస్తే రెండు లక్షలు వస్తాయి. అంటే ఎనిమిది లక్షలు మిగిలినే లేవు అక్కడ.
అది మిగ-
కంపెనీ వాళ్ళు ఆ విధంగా కూడా ఆలోచన చేస్తారు, ఎక్కడున్నా అదే పని. మన దగ్గర జన మన దగ్గర పిలుస్తున్నాం మనం. ఒకప్పుడు అమెరికా కూడా ఇట్లే పిలిచింది విదేశీయులను, కంపెనీలు పెట్టమని అన్నది.
ఉమ్, ఉమ్, మనల్ని. ఉమ్, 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 ఉమ్,
కంపెనీలు పెట్టిన తర్వాత అక్కడ ఎకనామికల్ గా అక్కడ వాళ్ళకు
ఉమ్,
అభివృద్ధి చెందిండ్రు. మన దేశం అట్లా అభివృద్ధి చెందాలి, బయట వాళ్ళు రావాలి మన దగ్గరికి.
ఆ, ఓకే ఓకే.
మనము ఇప్పుడు బయట వాళ్ళు వస్తేనే మనము అభివృద్ధి అనేది, సంపద సృష్టి అంటారు దీన్ని.
ఉమ్,
సంపద సృష్టి కావాలి అని అంటే బయట వాళ్ళు రావాలి, మన వాళ్ళు రావాలి. మన దగ్గర నీ దగ్గర డబ్బులు ఉంటే నువ్వు పెట్టు, నేను వద్దనరుగా. నీ నాలెడ్జ్ నీకుంటే, నీ దగ్గర నాలెడ్జ్ ఉంది, డబ్బులు ఉంటే పెట్టు.
అవును.
నీ డబ్బులు లేవు కాబట్టి విదేశాలు ఆ పక్కని నువ్వు అడాప్ట్ తెచ్చుకొని వాళ్ళతో పాటు పని చేస్తున్నారు ఇక్కడ.
పార్ట్నర్షిప్ తీసుకుని పనిచేస్తున్నారు.
అంతే తప్ప ఏదో అమ్ముడు పోవడం కాదు ఇక్కడ.
ఉమ్.
మీకు అంత రాంగ్ నాలెడ్జ్ పెడుతున్నారు ఎవరో పెట్టడం అనేది
చూస్తున్నాం కదా సార్, చూస్తున్న కొద్దీ ఇప్పుడు బయట జరిగేవే మేము విశ్లేషణ గురించి ప్రేక్షకులకు కూడా తెలియాలి కాబట్టి ఆ నాలెడ్జ్ యూత్ కి, మన నాలెడ్జ్ అనేది యూత్ కి ఎంతవరకు అంటే బేరీజ్ వేసుకోవాలి.
అట్లేం లేదు.
యూత్ ఏంటి, అయ్యో టారిఫ్లు పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పేసి అని చెప్పి వాళ్ళు ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఉమ్,
అస్సలు డిప్రెషన్ వద్దు. మన మన దేశం అభివృద్ధి చేయడానికి ఆలోచన చేయాలి.
ఉమ్, ఉమ్, అదే.
ఇప్పుడు చాలా మంది విద్యార్థులు అందరూ రిటర్న్ వచ్చేసారు అమెరికా నుంచి.
ఉమ్, ఉమ్,
చెప్తున్నాం కదా, మన భారతదేశంలో ఉంటే జనాభా మాత్రం ఎక్కువ పోయింది అక్కడ. ఎందుకంటే నూట నలభై కోట్ల మంది జనాభా, ఇక్కడ మన దగ్గర వనరులు లేవు అనే ఉద్దేశం అక్కడ పోయారు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే వనరులు లేవు అని కాదు, వనరులు ఉన్నాయి, కానీ ఉపయోగించుకునే ఉపయోగించుకునే సిస్టమ్ ఉండాలి.
పెట్టుబడి లేదంటారు, ఉపయోగించు. ఉమ్, ఉమ్,
మన దగ్గర పెన్ను ఉంది అని అంటే ఆ పెన్ను రాసి మన తెలివి మన దగ్గర ఉంటే పెన్ను పెట్టుకోవాలి, అట్లాగనమాట.
ఉమ్, ఉమ్,
మనం తెలివి ఉంది రా రాసుకోగలగాలి మనం.
ఉమ్. అవును.
ఆ విధంగా యువత ఆలోచన చేసుకోవాలి, యువత విదేశీ మోజును తగ్గించుకోవాలి, ఇండియన్ డెవలప్ చేసుకోవాలి.
సో ఇండియాని డెవలప్ చేసుకోవాలంటారు. ఉమ్,
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇక్కడనే మళ్ళీ ప్రాపర్టీలు కొంటున్నారు.
అవును. అక్కడ సంపాదించుకుని ఇక్కడ పెట్టుకుంటారు.
ఎప్పుడంటే సంపాదించుకొని ఇక్కడ కొంటున్నారు.
అవును.
ఇక్కడ కొన్న తర్వాత ఇక్కడ ఒక ప్రాబ్లం అయిపోయింది.
ఉమ్.
వాళ్ళు పెట్టే డాలర్లు ఎక్కువైపోయే వరకు, వాళ్ళ సంపాదన ఎక్కువైపోయే వరకు ఇక్కడున్న మన దగ్గర లోకల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి పోటీ పడలేక ఇబ్బందులు అవుతున్నాయి.
ఓ.
ఇప్పుడు ఎగ్జామ్ మీరు అంటారు ఉన్నారు, నువ్వు ఇల్లు కొనుక్కోవాలి అని అంటే దగ్గర పది పదిహేను లక్షలు సంపాదించావు.
ఉమ్, ఉమ్,
ఈ పది పదిహేను లక్షలు ఇప్పుడు ఉన్నటువంటి రావట్లేదే, కోటి రూపాయల దగ్గర పోయింది, నువ్వు కొనగలుగుతావా?
ఉమ్,
ఎందుకు కొనట్లేవు? అక్కడ అమెరికా అమెరికా నుంచి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి నువ్వు కొన్- బయట వాడు కొంటున్నాడు, కోటి రూపాయలు వస్తే కొనేస్తున్నాడు, అమెరికా డబ్బులు వస్తున్నాయి కాబట్టి.
ఇంకా అంతవరకే ఉంది నా సామర్థ్యం. అవును. అవును.
అట్లా అంటే
వాళ్ళకి అది లెక్కలేదు. మనకేంటంటే ఇరవై లక్షలకే అమ్మో అని మనం మన అంటే మనం అక్కడికి ఆగిపోతున్నాం.
అది అంటే అభివృద్ధి అనేది ఆ, రెండు రకాలుగా ఉందన్నమాట.
అవును.
అక్కడి నుంచి సంపద మన పెరుగుతుంది, అక్కడ మన మనోళ్ళు పోయినందుకు మన దేశాల సంపద కూడా పెరుగుతుంది.
ఆ! ఉమ్,
అంటే ఆస్తులు పెరుగుతున్నాయి వాళ్ళకు, మన సంపద కూడా పెరుగుతుంది. ఎకనామికల్ గా ఇక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఉమ్,
ఈ ఆలోచన చేసుకొని మనం కూడా విదేశీయులు గో బ్యాక్ అంటున్నాం.
అవును.
అక్కడున్న కూడా అమెరికా వాళ్ళు కూడా ఏమంటారు, విదేశీయులు రావద్దు మా దగ్గరికి, మీ దగ్గర స్తోమత ఉంటే రండి అని ట్రంప్ కొత్త పద్ధతి పెట్టిండు.
ఉమ్.
చాలా బాగుంది అది. అందరం కూడా
మరి ఈ రోజు చూసుకున్నట్లయితే జనరిక్ మందులు తప్ప రిమైనింగ్ మెడిసిన్స్ కి ఈ రోజుకి హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేశారు. సో మెడిసిన్స్ కూడా అట్లా మరి టారిఫ్లు విధించడం ద్వారా మనకి ఇబ్బంది కదా.
మెడిసిన్ కూడా అంటే మళ్ళీ అది ఏమైపోద్ది అంటే మన దగ్గర ఏదైతే కంపెనీస్ ఉన్నాయో మన భారతదేశం లోపల జనాభా ఎక్కువ కాబట్టి విదేశీ కంపెనీలు మన దగ్గరకు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
విదేశీ కంపెనీలు మన దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నాయి అని అంటే ఉత్పత్తి, మెడిసిన్ ఉత్పత్తి చేస్తున్నారు.
అవును.
అభివృద్ధి చెందిన దేశాలు చూసుకున్నట్టయితే మెడికల్, అమెరికాలో మెడికల్ ఉత్పత్తి చేయరు.
ఉమ్,
ఎందుకు చేయరు అంటే కాలుష్యం ఎక్కువ, ఈ మెడికల్ వల్ల మెడికల్ పొల్యూషన్ ఎక్కువ
అవును. ఉమ్, ఓకే. అమెరికాలో అసలు మెడిసిన్స్ ని చాలా తక్కువ తీసుకుంటారా సార్?
కాబట్టి అక్కడ మెడిసిన్ మెడిసిన్ అసలు నేను అది ఇంతకుముందు అదే చెప్పాను నీకు ఒకటి సబ్జెక్ట్ లోపల, అక్కడ వాతావరణం అనేది పొల్యూషన్ వాతావరణం ఉండదు కాబట్టి ఎలాంటి రోగాలు రావు.
ఉమ్, ఓకే.
మ్యాక్సిమంగా ఇక్కడ రోజుకోటి తుమ్ములు, దగ్గులు, ఎలర్జీలు మన దగ్గర రోజుకు వాతావరణం చేంజ్ అయినప్పుడు భూమిలో ఉన్నటువంటి గాలి అనేది చేసి చేంజ్ అయిపోయి రకరకాల రోగాలు వస్తాయి మనకు.
ఆ, వస్తాయి. అవును. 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 ఉమ్,
అక్కడ రోగం అనేది ఉండదు, చాలా తక్కువ. మేము ఒక టూ మంత్స్ ఉన్నాం అక్కడ.
ఉమ్,
ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అక్కడ అసలే లేవు లేవు.
లేవు. ఓ.
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది ఇక్కడ వాతావరణానికి అంటే అట్లా.
స్టార్ట్ అవుతుంది ఇక్కడ వాతావరణం. ఉమ్,
కాబట్టి అక్కడ పొల్యూషన్స్ అనేవి తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ పెద్ద పెద్ద ఆ, అక్కడ మెడికల్ కు సంబంధించినటువంటి పర్మిషన్స్ ఇయ్యరు,
ఓకే.
పర్మిషన్స్ ఇయ్యరు. పర్మిషన్ ఇవ్వకపోయే వరకు మనకు ఆ, ఇక్కడ విదేశాల మీద ఆధారపడి అది పెట్టాడు. ఇప్పుడు టారిఫ్ అనే విషయానికి వస్తే అవసరం అనేది కొనుక్కుంటాడు. ఆ మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అక్కడ వాస్తవంగా.
ఓకే.
మనం మెడికల్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందని అంటే మన మన దగ్గర యువత ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి తట్టుకుంటారు.
ఉమ్,
ఇన్సూరెన్స్ లేని వాళ్ళు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని మెడికల్కి పెట్టాలి.
ఓకే.
అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట.
ఆ,
మీకు ఇంకోటి ఏంటంటే మన దగ్గర గల్లీకి ఒక మెడికల్ షాప్ ఉంటుంది, గల్లీకి వంద మెడికల్ షాప్స్ ఉన్నాయి మన దగ్గర.
అవును. అవును.
గల్లీకి యా మినిమం కిరాణా షాపుల కంటే ఎక్కువ మెడికల్ షాపులే ఉంటాయి.
అవును.
కానీ అక్కడ మాత్రం అట్లా మెడికల్ షాపులు ఉండవు. నీకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కావాలి, ఆ మందులు ఇంటికే వస్తాయి, ఇంటికి ఇంటికి పంపిస్తారు.
ఉమ్, ఉమ్, ఓకే.
లేదంటే దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ షాప్కి వెళ్ళి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఇస్తారో మొబైల్లో చూపెట్టాలి, అదే ఇస్తారు.
ఓకే. మన ఓన్ గా డోలో సిక్స్ అలాంటిది వేసుకునేది లేదు.
ఈ బిల్స్ లేదు, అట్లా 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 ఉండవు. అట్లా జనరల్ మెడిసిన్స్ నీకు షాప్లోనే దొరుకుతాయి, నీకు విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి, విటమిన్స్.
ఆ! ఓకే. హ్మ్. విటమిన్ టాబ్లెట్స్. అవును.
కానీ మన దగ్గర దొరికినట్టుగా హై డోసు టాబ్లెట్స్ అట్లాంటివి యూజ్ చేస్తాం ఏడవట్ల మెడికల్ షాప్ దొరకవు మనకు అక్కడ.
హ్మ్. ఓకే.
చాలా స్ట్రిక్ట్ అన్నమాట మెడికల్ పరంగా.
ఓకే.
ఇప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ తీసుకుంటేనే అడిగి పోవాలి. మేము యాభై రోజులు ఉన్నాము, యాభై రూపాయలు ఇచ్చి వచ్చినాం
హ్మ్.
ఇన్సూరెన్స్ పరంగా.
ఇన్సూరెన్స్.
అంటే రోజు వెయ్యి రూపాయలు అక్కడ కట్టేసేసి అడిగిపోయాం అనమాట.
అబ్బా!
అట్లా ఇన్సూరెన్స్ లేనిది మనము అక్కడ అడుగులు పెట్టలేము.
హ్మ్. ఓకే.
ఇది పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషను అమెరికా లోపల.
హ్మ్.
యువతకు మళ్ళీ సందేశం ఏంటి అని అంటే,
సో, మరి ఈ పరిస్థితులన్నీ మరి మోదీ గారు ఎలా ఎదుర్కోబోతున్నారు?
మోదీ ఎదుర్కొనేది ఏమి లేదు.
ఎట్లా ఎదుర్కోగల
మోదీ మోడీ ఎందుకు ఎదుర్కొంటే మోడీకి ఏం సంబంధం ఇది?
అంతేనంటారా? మరి హ్మ్.
మోదీకి ఏం సంబంధం లేదు. ఇప్పుడు డిబేట్లలో వంద రకాలుగా మాట్లాడతారు, ఒక్కొక్క ఛానల్ ఒక రకంగా.
హ్మ్.
మోడీకి ఏం సంబంధం? అమెరికా టారిఫ్ పెంచితే మోడీకి మోడీ ఏమన్నా ఇప్పుడు నిన్ను మోడీ పొమ్మన్నాడా అమెరికాకు?
ఇప్పుడు దేశ ప్రధానిగా హ్మ్.
నువ్వే ఉన్నావు. దేశ దేశ ప్రధాని ఏం చేస్తాడు దానికి అనుగుణంగా చట్టాలను మారుస్తారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అలా టారిఫ్ ఆడ పెరిగితే దాన్ని మన దగ్గర ఉత్పత్తి అయినటువంటి వస్తువులు ఇంకా వేరే దేశానికి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అది మనం చూసుకుంటాం. అది ఎక్కడ పంపించాలని ఏం లేదు కదా.
అవును.
మన దేశంలో ఉన్నటువంటి వస్తువులను మనం అమ్మితే అక్కడ వాడు ఎందుకు పెట్టాడు అని అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నీ దేశం నుంచి వచ్చేది మాకు వద్దు. ఇంకొకటి అక్కడ వాళ్ళకే నష్టం, అమెరికాకే.
హ్మ్.
దీనివల్ల
నష్టమంటారు. ఏ విధంగా నష్టం?
ఏ విధంగా నష్టం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక రూపాయితో మనం పంపిస్తాం అక్కడ, అక్కడ ప్రస్తుతానికి ఒక రూపాయి ఒక డాలర్ ఉందనుకుందాం.
హ్మ్. హ్మ్.
టారిఫ్ పెంచితే ఫిఫ్టీ పర్సెంట్, ఇంతకుముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నది, అంటే రూపాయి చారాని అవుతుంది అక్కడ, అంటే డాలర్ మీద క్వార్టర్ అనుకో.
ఓకే.
ఇప్పుడు ఏమైపోతుందంటే అదే వస్తువు dollar one and half dollar అవుతుంది, అంటే డాలర్ నర.
హ్మ్.
అంటే వంద రూపాయల వస్తువు ఇంతకుముందు నూట ఇరవై ఐదు రూపాయలు ఉండే ఇప్పుడు నూట యాభై రూపాయలు అవుతుంది.
డాలర్.
అంటే కొనుగోలు ఎవరు చేయాలి అక్కడ?
వాళ్ళే చేసుకోవాలి.
కాబట్టి వాళ్ళ కొనుగోలు శక్తి అనేది రావాలి కదా.
హ్మ్.
కొనుగోలు శక్తి రావాలి కాబట్టి అక్కడ వాళ్ళు లాసా కాదు అక్కడ ఉన్న జనాలు.
అయితే వాళ్ళకైతే లాస్. మీరు మీరు చెప్పిన ప్రకారం లాస్ అది.
మరి అట్లనే లాసు. అమెరికా ఎకనామీ అనేది కూడా కొనుగోలు శక్తి తగ్గుతుంది.
ఓకే. <clears throat> హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఏదో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంది అనుకుందాము.
ఆ!
ఇక్కడ మన దగ్గర బిస్కెట్ ప్యాకెట్ ఐదు రూపాయలకు వచ్చేది, అక్కడ యాభై రూపాయలు కొనాలి.
హ్మ్.
అదే బిస్కెట్ ప్యాకెట్ డెబ్బై రూపాయలు అయింది అనుకో, పద్దెనిమిది రెండే తింటాడు.
హ్మ్. అంతే.
అట్లా దీనివల్ల అమెరికా ఎకనామిక్ అమెరికాలో అంటే అతని ఉద్దేశం ఏంటంటే నా దేశంలో ఉత్పత్తి అయినవి కొనాలి, నా దేశాన్ని అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అతను కోరుకుంటున్నాడు.
ఓకే. హ్మ్.
మన దగ్గర యువత ఏమైపోతుందంటే ఇంపోర్ట్ మీద ఆధారపడి ఇక్కడ కొన్ని రోజులు ప్రాబ్లం కావచ్చు.
హ్మ్.
ఉత్పత్తి సంస్థలు మన దగ్గర ఎక్కువ చేపలు ఉన్నాయనుకో, చేపలు ఎక్కువ ఎగుమతి చేస్తారు, బట్టలు ఎగుమతి చేస్తారు.
హ్మ్.
ఈ బట్టలు గిన ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి ఇక్కడ కొంత ఉపాధి యువత అనేది కొన్ని రోజులు తగ్గుతుంది. కానీ ప్రత్యామ్నాయం ఆలోచన చేస్తారా లేదా?
హ్మ్.
చేస్తారు.
అంతే.
అవును.
మన దగ్గర మన దీనికి మోడీకి సంబంధమే లేదు.
ఓకే.
మోడీ ఏం చేస్తాడు? సరే మీ దగ్గర ప్రొడక్షన్ అయింది కాబట్టి వేరే దేశాలు కొండి అంటాడు. దాని నుంచి పోవాలని ఏముంది, వేరే దేశం పొమ్మంటాడు.
అవును.
అసలు ట్రంప్కు మన మోడీకి సంబంధం ఏంది?
ఓకే.
మోడీకి
కానీ భారత్ ని టార్గెట్ గా పెట్టుకొని అ- అంటే వా- ఆయన ఇంటెన్షన్ వేరుంది. ట్రంప్ ఇంటెన్షన్ ఏంటంటే ఆ చమురు తీసుకుంటున్నారు రష్యా నుంచి, నా మాటే వినాలి, టారిఫ్లు పెట్టాలని.
అది మా ఇష్టము,
అది అది వాళ్ళ ఆయన ట్రంప్.
ఆయన ఇష్టం అది. నా దగ్గర ప్రొడక్షన్ నేను ఒక వస్తువు ఉంది, నేను ఆ వస్తువు నేను ఇంత అమ్ముతా, వెయ్యి ఇష్టం కొనుక్కో లేకపోతే అంటావు.
ఆ, ఉమ్, లేకపోతే ఉమ్,
నువ్వేమంటావు? ఇదే వస్తువు రూపాయికి దొరుకుతుంది, నీకు రెండు రూపాయలు ఎందుకు కట్టాలని నువ్వు అంటున్నావు. ఇప్పుడు రష్యా నుంచి అమెరికా, రష్యా నుంచి చమురు కొంటున్నాం మనము, అమెరికా నుంచి చమురు కొంటున్నాం.
ఉమ్, మన ఇష్టం. అవును.
అమెరికా రేట్ ఎక్కువ, అదే చమురు అమెరికా రేట్ ఎక్కువ, రష్యా రేట్ తక్కువ.
అవును.
నేను అందుకే రష్యా నుంచి కొంటున్నాను, నీ దగ్గర రూల్ ఏం లేదు కదా.
అవును.
అట్లా ఇప్పుడు ఎవరి దేశం గురించి అలా ఆలోచన చేస్తున్నారు అంతే తప్ప ఇప్పుడు నేను ట్రంప్ మోడీ మీద పగబట్టి చేసిండు ఇవన్నీ సోషల్ మీడియాలో కథనాలు.
అవును. అంటే ఇవన్నీ బయట కథనాలు అంటారా? సోషల్ మీడియా కథనాలా? ఆ,
సోషల్ మీడియా అక్కడ ట్రంప్ బాగానే ఉన్నాడు, ఇక్కడ మోడీ బాగానే ఉన్నారు, పక్కన వాళ్ళు కొట్టుకుంటున్నారు.
అందరూ బాగానే అంతే.
ఎవరి దేశం గురించి వాళ్ళు ఆలోచన. నాకు ఏడ చీప్ దొరికితే ఆడ కొనుక్కుంటా వస్తువు, ఎవరు కూడా దాన్ని ఆంక్షలు విధించేది లేదు.
ఉమ్,
నువ్వు రేటు రేటు తగ్గించిపోయి నీ దగ్గరనే కొనుక్కుంటా.
ఉమ్.
ఇప్పుడు నువ్వు కిరాణా షాప్ పోతాము, పప్పులు ఉన్నాయి ఎగ్జాంపుల్గా నూట నూట ఇరవై రూపాయలు ఒక దగ్గర ఉంటాయి, అదే పప్పు వంద రూపాయలు ఉంటుంది, నువ్వు ఏడ కొనుక్కుంటావు?
వంద రూపాయల దగ్గర ఇరవై రూపాయలు మిగులుతాయి.
అయిపోయాయి అంతే కదా.
అంతే. అవును.
అది కూడా అంతే సిస్టమ్.
ఓకే.
ట్రంప్ పెంచిండు అని అంటే పెంచని, ఆయనకి ఇష్టం లేదు మన వస్తువులు, మన వేరే దేశానికి అమ్ముకో.
సరే, ఇప్పుడు మనం ఫైనల్ గా చూసుకుంటే ప్రజెంట్ యువతకి ఇప్పుడున్న రాజకీయ పరంగా కావచ్చు, విదేశీ మోజు కావచ్చు, ఏదైనా కావచ్చు, యువతకి అలాగే ఇప్పుడు అమెరికా వెళ్ళేటటువంటి పేరెంట్స్ కి మీరు ఇచ్చే సలహా?
ఇప్పుడు అమెరికా వెళ్ళే పేరెంట్స్ ఇప్పటిగా చెప్పినట్టుగా అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా అక్కడ మసులుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉన్నట్టు అక్కడ నడవదు.
ఉమ్,
పెత్తనం చెలాయించడము ఏదైతుందో అక్కడ నిమ్మలంగా పిల్లల దగ్గరికి వెళ్ళాలి, పిల్లలు చెప్పింది వినాలి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఉన్న రోజులు వాళ్ళ అందుబాటులో ఉంటాం కాబట్టి, వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటాం కాబట్టి వాళ్ళు చెప్పింది మనం వినడము, మనకి ఏదైనా సలహా వస్తే చెప్పడము, లేదంటే రెండు మూసుకొని రావడం, ఇది చేయాలి తప్ప.
ఉమ్, ఉమ్, అంతే. ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు వాతావరణం క్లూ కూల్గా ఉంటుంది.
ఉమ్,
లేదు నేను పోయిన తర్వాత కూడా పెత్తనం చెలాయిస్తా, కోడల మీద పెత్తనం చెలాయిస్తా, కొడుకు మీద పెత్తనం చెలాయిస్తానంటే పప్పులు ఏం ఉడకవాడ.
ఓకే.
అది అక్కడ అక్కడ పోయి అక్కడ వాళ్ళ వాతావరణం చెడగొట్టిన వాళ్ళు అవుతాము, మనము చెడగొట్టుకున్న వాళ్ళం అవుతాం వాతావరణం.
ఉమ్,
కాబట్టి యువత, ప్రజెంట్ యువత అమెరికాకు పోకపోవడం బెస్ట్.
ఉమ్,
ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళైనా ఉంటారు అక్కడ, వాళ్ళు కూడా రిటర్న్ వస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళతో వారు రారు. ఇంకా కొన్ని ఆంక్షలు పెట్టి ట్రంప్ ఏమన్నా గట్టి నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు కూడా మన దేశానికి రావాల్సిందే.
ఉమ్.
అట్లా ఇది ఈరోజు యువత తెలుసుకోవాల్సినటువంటి విషయము ఇది.
మరి చూసారు కదండి, మన Navata Tv సీఈఓ వెంకటేష్ గారు చెప్పినటువంటి, అనుభవించినటువంటి, అమెరికా వెళ్ళి ఆయన అనుభవించినటువంటి విశేషాలు, విజ్ఞాన పరంగా చూసుకున్నట్లయితే మన ఇండియాని మనమే బాగు చేసుకోవాలన్నటువంటి మంచి సలహా సూచనలు యూత్ కి అందించారు.
మాది
మరి ఇవన్నీ కూడా యూత్ పాటిస్తే మన దేశాన్ని మోడీ గారు చెప్పినట్టు ఆ, మనమే డెవలప్ చేసుకోవచ్చు, డెవలప్ చేసుకుని made in India, make in India అనే కాన్సెప్ట్ ని మనం నిజం చేసిన వాళ్ళం అవుతాము.
మేడ్ ఇన్ ఇండియా.
చాలా చాలా thanks అండి, మా స్టూడియో మన స్టూడియోకి వచ్చి ఇంత మంచి సలహాలు సూచనలు మన యూత్ కి ప్రజెంట్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కి అనుగుణంగా మంచి సలహాలు ఇచ్చారు. మరి ఇలాగే రావాలి, ఇలాంటి మంచి సలహాలు యూత్ కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ప్రోగ్రామ్ లో మళ్ళీ కలుద్దాం.
ఓకే.